హరిణి, మేరీ గదిలో కూర్చుని జరుగుతున్న తతంగమంతా గమనిస్తున్నారు. హరిణి దుర్గమ్మగారి మనవరాలని, తన కోసమే వాళ్లు ఈ నాటకం ఆడుతున్నారని హరిణి వల్ల తెలుసుకుని మేరీ సంతోషించింది. నిజంగానే అతను వీళ్ల తమ్ముడేనంటారా అని అడిగింది మేరీ. తెలీదు అంది హరిణి. తమ్ముని చూసుకుని ఈరోజు వాళ్ళు మీ సంగతే మర్చిపోయారు, చిన్న డ్రామా వేయండి అంది మేరీ ఒళ్ళోని బేబీని జోకొడుతూ. హరిణి లేచి నిలబడి తలుపులు దడాలన తన్నింది. ఆ శబ్దానికి శ్రీహరి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి మళ్లీ గబుక్కున మూసుకున్నాడు. నర్సు చూసి షాక్ తిని గబగబా వెళ్లి శ్రీహరి నాడి పట్టుకుని చూసింది. నాడి బాగానే కొట్టుకుంటోంది. నర్సు హమ్మయ్య అని మళ్లీ వచ్చి స్టూల్ మీద కూర్చుంది. తలుపు శబ్దానికి వనజ పరిగెత్తుకొచ్చింది. ఏంటి హరిణిగారు, ఏం జరిగింది అంది గాబరాగా. నేను బయలుదేరుతున్నాను అంది హరిణి కోపంగా. ఎక్కడికి? మా ఊరికి. ఎందుకని? మీకు మీ హడావుళ్ళు, చుట్టాలు, గొడవలు సరిపోతున్నాయి. నా సంగతి పట్టించుకునేవారే లేరు. నిన్ననగా నాకు పేస్టు, కాస్మెటిక్ ఐటమ్స్ కావాలని లిస్టు రాసిచ్చాను, తెచ్చిన వాళ్లే లేరు అంది హరిణి. సారీ హరిణి గారు, మా చిన్నమరిది గారు ఫారెన్ నుంచి వచ్చారు. ఆ సందట్లో మీ సంగతి మర్చిపోయాం. ఇంతకీ లిస్ట్ ఎవరికిచ్చారు అని అడిగింది వనజ. అవతారం గారు తీసుకున్నారు. సరే, ఇంకైనట్లే, నాకు రాసివ్వండి, నేను నిమిషంలో తెప్పిస్తాను అంది వనజ. హరిణి విసుగ్గా తిరిగి రాస్తూ, నిన్న నాకు నీరసంగా ఉందని చెప్పి యాపిల్ జ్యూస్ తెప్పించమన్నాను, ఆ విషయం కూడా మర్చిపోయారు అంది. నేను తెప్పిస్తానుగా అంటూ వనజ ఆ స్లిప్ తీసుకుని భర్త దగ్గరికెళ్ళి, ఇవన్నీ తొందరగా తీసుకురండి, లేకపోతే ఆ పీలేరు రాజకుమారి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతోంది అంది. వెళితే వెళ్ళని, ఇవన్నీ తీసుకురావడానికి నా దగ్గర డబ్బెక్కడది అన్నాడు శ్రీనాథ్ విసుగ్గా. వనజ గబుక్కున భర్త నోరు మూసేసింది. గట్టిగా మాట్లాడకండి, వచ్చిన దగ్గర నుంచి నేను తనని బాగా చూసుకుంటున్నానని ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం. దాసీ మొహాన్నే రవ్వలహారం పడేస్తానన్న మనిషి మనకి బాగా ఇస్తుంది. ఈరోజు మనం చేసిన పనులు ఊరికే పోవు అంది వనజ. శ్రీనాథ్ అయిష్టంగా బయటికి వెళ్ళాడు చెప్పినవి తీసుకురావడానికి. కాసేపట్లోనే తిరిగొచ్చి, ఇదిగో యాపిల్ జ్యూస్, ఈ ఐటమ్స్ మాత్రం రాజమండ్రిలో ఏ షాపులోనూ లేవట, హైదరాబాదులో గాని మద్రాసు గాని వెళ్లాలట అన్నాడు. వనజ ఉసూరుమంది. ఏంటవి అంటూ అన్నగారి చేతిలోని స్లిప్పు తీసుకుని చూసింది. ఆవిడకు అర్థం కాలేదు. ఏంటవి, మందులా అంది భర్తకి చూపిస్తూ. ఇవన్నీ ఖరీదైన ఫారెన్ కాస్మెటిక్స్, జాలీ పౌడర్ రాసుకునే నీకేం తెలుస్తుందిలే అన్నాడు అవతారం హేళనగా. అవును, మీలాంటి సమాధులు కట్టే ఇంజనీర్ని కట్టుకున్నాక నేను జాలీ పౌడర్ రాసుకోక ఏం చేస్తాను అంది శ్రీలక్ష్మి ఘాటుగా. వాళ్ళిద్దరి వ్యవహారం చూసి శ్రీనాథ్కి కోపం వచ్చింది. ఇంట్లో ఎవరుంది లేంది మీకు అక్కర్లేదు, మంచి మర్యాద లేకుండా వీధి భాగవతం మొదలు పెడతారు అన్నాడు సీరియస్గా.
శ్రీలక్ష్మి ఏదో అందామనుకుంది గాని సరిగ్గా అప్పుడే నిషీల్ గదిలోంచి ఏంటి అన్నాడు. అబ్బే ఏం లేదు, పీలేరు రాకుమారి గారు ఏవో కాస్మెటిక్ ఐటమ్స్ కావాలన్నారు, అవిక్కడ దొరకవట అన్నాడు శ్రీనాథ్. నిషీల్ ఆ స్లిప్పు తీసుకుని చూసి, ఇంతకంటే మంచివి నా దగ్గరున్నాయి, తీసుకెళ్ళివ్వండి అంటూ లోపలికెళ్ళి తన సూట్ కేసులో ఉన్న కొన్ని బాటిల్స్ తెచ్చి శ్రీనాథ్ చేతిలో పెట్టాడు. శ్రీలక్ష్మి ఆత్రంగా, ఇవి రాసుకుంటే తెల్లగవుతారా అని వాటిని అందుకోబోయింది. లేదు, బొల్లొస్తుంది అంటూ వనజ వాటిని తీసుకుని హరిణి దగ్గరికి పరిగెత్తింది. ఇదిగోండి హరిణి గారు, మీరు రాసినవి ఈ ఊళ్ళోనే లేవట, అంతకంటే మంచివి అమెరికా నుండి తెచ్చినవిచ్చాడు మా చిన్నమరిది అని గర్వంగా చెప్పింది. హరిణి వాటిని తిప్పి చూసి, ఇవి నాకొద్దు, నేను రాసినవి నాకు కావాలి అంది. హరిణి జవాబు విని వనజ హతాశురాలైంది. మీరేంటోగాని ఉన్నట్లుండి చాలా మారిపోయారు అంది వనజ. మారడం కాదు, ఓపిక పట్టాను. కానీ మీరు నన్ను కట్టిపడేసి ఉంచాలని ప్రయత్నిస్తున్నారు. నిజం చెప్పాలంటే మా కోటలో ఒక హాలంత లేదు మీ ఇల్లు. కేవలం ప్రేమించిన పాపానికి ఈ హెల్లంతా అనుభవించాలా? అతనికేమో స్పృహ రాదు, ఇక్కడేమో అతని భార్యలమంటూ ఇంకెంతమంది వస్తారో తెలియడం లేదు అంది హరిణి కోపంగా. నేనే ఆయన అసలు భార్యని అంది మేరీ. షటప్, నేనే అతనికి కాబోయే సిసలైన భార్యని అంది హరిణి. లేదు నేను కాదు, నేనే. ఈ గొడవకి నిషీల్ అక్కడికొచ్చి వాళ్ళిద్దరినీ చూశాడు. హరిణి కూడా అతని వైపు చూసి మొహం తిప్పుకుంది. కాని అప్పటికే అతని రూపం ఆమె హృదయంలో ముద్రితమైంది. మగవారిలో చాలా అరుదుగా కనిపించే అందం. నిషీల్ కూడా ఆమెను చూసి కళ్ళు తిప్పుకోలేకపోయాడు. అయినా సభ్యతకి చూపులు తిప్పుకుని, ఈ పాప ఎవరు, ముద్దుగా ఉంది అని అడిగాడు. ఇంకెవరు, మీ శ్రీహరి అన్న కూతురే అంది మేరీ. అంటే మీరు? నేనాయన భార్యని. పచ్చి అబద్ధం అంది హరిణి. నిషీల్ హరిణి వైపు చిత్రంగా చూశాడు. మీరు? హరిణి జవాబు చెప్పకుండా మొహం తిప్పుకుంది. ఆవిడే పీలేరు రాకుమారి హరిణీదేవి గారు అంది శ్రీలక్ష్మి ప్రతి పదం ఒత్తి పలుకుతూ. మరి అన్నయ్యకి పెళ్ళైతే ఈవిడ అని అడిగాడు నిషీల్. అదంతా వాడికి స్పృహ వస్తేనే గాని తేలే విషయం కాదు అంటూ జరిగిందంతా చెప్పేసింది శ్రీలక్ష్మి. ఐసీ, ఎవరెవరో ఏవేవో చెప్పుకుని ఇంట్లో పడి తింటున్నారన్నమాట అన్నాడు నిషీల్. మాటలు తిన్నగారనియండి, నిజానికి మా దివాణంలో ఈ తిండి పశువులు కూడా తినవు, తిండిలేకొచ్చినట్టు మాట్లాడుతున్నారే, నేను వెళతాను అంటూ మళ్లీ సూట్ కేసు అందుకుంది హరిణి. వనజ మళ్లీ హరిణికి అడ్డం నిలబడింది. సారీ, నా వల్ల మీరు వెళ్ళడం దేనికి, నా జోక్యానికి క్షమించండి అంటూ వెనక్కి వెళ్ళిపోయాడు నిషీల్. వనజ బ్రతిమలాడ్డంతో హరిణి తాత్కాలికంగా శాంతించింది. అర్ధరాత్రి 1 గంట అవుతోంది. ఉన్నట్లుండి మేరీ కూతురు గుక్కపెట్టి ఏడవడం ప్రారంభించింది. మేరీ ఎంత సముదాయించినా పాప ఏడుపు ఆపడం లేదు, పాలు తాగడం లేదు. మేరీ కన్నీటి పర్యంతం అయిపోతుంది. హరిణి గాబరాగా నిద్రలేచి ఏం జరిగింది అని అడిగింది. తెలియడం లేదు అంది మేరీ ఏడుస్తూ. హరిణి పాపనెత్తుకుని ఊరుకోబెట్టడానికి ప్రయత్నించింది. కాని పాప గుక్కపెట్టి ఏడుస్తూనే ఉంది. ఏదో నొప్పనుకుంటాను, డాక్టర్ దగ్గరికి తీసుకువెళదాం పదా అంది.
ఇంత రాత్రి ఎక్కడికని తీసుకువెళతాం అంది మేరీ భయంగా. భయం లేదు, దగ్గరలోనే పిల్లలాసుపత్రి ఒకటి ఉంది. ఆ డాక్టర్ హస్తవాసి చాలా మంచిది, ఎప్పుడు వెళ్ళినా చూస్తుంది అంది హరిణి. మేరీ హాల్లోకి తొంగి చూసింది. అక్కడ అవతారం సోఫాలో కొండ చిలువలా పడుకుని నిద్రపోవడం కనిపించింది. అవతారం ఉన్నాడు అంది గుసగుసగా. పాప ఏడిస్తేనే ఇంట్లో ఎవరూ లేవలేదు, ఇంకా తాగుబోతు ఏం లేస్తాడు అని పాపనెత్తుకుంది హరిణి. ఇద్దరూ హాల్లోంచి బయటకొచ్చి గేటు దాటుతుండగా ఆడవాళ్లు అర్ధరాత్రి అలా వెళ్ళిపోవడమేనా అన్న మాట వినిపించి ఉలిక్కిపడ్డారు. టార్చ్ లైట్తో నిషీల్ నిలబడున్నాడు వాళ్ల పక్కన. పాపకు నొప్పి అంది మేరీ. పదండి, నేను వస్తాను అంటూ వాళ్లతో బయలుదేరాడతను. 100 గజాల దూరంలోనే రాధాకృష్ణ చిల్డ్రన్స్ నర్సింగ్ హోం ఉంది. ఏదో ఎమర్జెన్సీ కేసు అటెండ్ అయ్యి మేడ మీద ఇంట్లోకి వెళ్లబోతున్న డాక్టర్ కృష్ణకుమారి వారిని చూసాగింది. హరిణి చేతిలో ఏడుస్తున్న పాపం చూసి ఏమైంది అని అడిగిందామె. తెలియడం లేదు డాక్టర్, ఒకటే ఏడుస్తోంది అంది మేరీ. పాపను లోపలికి తీసుకురమ్మని బల్ల మీద పడుకోబెట్టి కడుపు నొక్కి చూసి ఈరోజు మోషన్ అయిందా అని అడిగింది డాక్టర్. లేదన్నట్లుగా తలూపింది మేరీ. అది సంగతి, మరేం భయం లేదు అంటూ పాపకి మిల్క్ ఆఫ్ మెగ్నీషియం పట్టించి కూర్చోబెట్టింది. పావుగంట తర్వాత పాప కోలుకుంది. ఆడుకోవడం మొదలుపెట్టింది. ఇంకేం పర్వాలేదు, తీసుకెళ్ళండి అని చెప్పింది డాక్టర్. హరిణి డాక్టర్కి thanks చెప్పింది. ముగ్గురు కలిసి ఇంటికి తిరిగొచ్చారు. Thanks, చాలా సహాయపడ్డారు అంది హరిణి. నాకొకటి మాత్రం చాలా తమాషాగా అనిపిస్తోంది అన్నాడు నిషీల్ నవ్వుతూ. మీ ఇద్దరూ ఒకే వ్యక్తి కోసం పోటీ పడుతున్నారు, కానీ కష్టంలో మాత్రం అక్క చెల్లెళ్లా ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఒకవేళ అవసరమైతే ముందు ముందు కూడా ఇలానే రాజీపడి జీవిద్దామనా? ఇంపాసిబుల్ అంటూ అరిచింది హరిణి ఆవేశంగా. మేరీ, నిషీల్ కూడా ఆమె వైపు చిత్రంగా చూశారు. రోడ్డు మీద తనలా ఆవేశపడ్డం కొద్దిగా సిగ్గుగా అనిపించింది హరిణికి. సాటి మనిషి పట్ల ప్రేమ, కరుణ, సహాయపడే గుణం లేనివారు నా దృష్టిలో మనుషులు కారు. అలానే ఆత్మాభిమానం లేనివారు కూడా అంది హరిణి చిన్నగా. రాజకుటుంబాల్లో ఈ లక్షణాలంతగా ఉండవే. నేను దివాణంలో పుట్టినా ఎక్కువ కాలం చదువు నెపంతో బయటే ఉన్నాను. మిషనరీ కాన్వెంట్స్లో ఉండే మానవతావాదం నాకు నచ్చింది అంది. కానీ పొద్దుట మీరు చాలా అహంభావంగా ప్రవర్తించిన సంగతి గుర్తుందా మేడం? నిషీల్ ప్రశ్నకి ఉలిక్కి పడింది హరిణి. అతను తనని కొంత శ్రద్ధగా పరిశీలిస్తున్నాడన్న సంగతి ఆమె గ్రహించింది. ఒక్కోసారి మనిషి తన కంట్రోల్ తప్పడం సహజం కదా అంటూ తప్పించుకుంది. హాల్లోకొచ్చాక వస్తాను, అవసరమైతే పిలవండి అంటూ నిషీల్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఏలేరు నుండి వచ్చిన దగ్గర్నుంచి దుర్గమ్మకి మనసు మనసులో లేదు. తమ కోట అలాంటి దుస్థితిలో ఎన్నో ఏళ్లుగా ఉన్న విషయమే తనకు తెలీదు.
దేవరాజు ఏమయ్యాడో, ఎందుకంత అర్జెంటుగా దివాణం వదిలేసి అంతర్ధానమయ్యాడో ఎవరూ చెప్పడం లేదు. ఆస్తి పోతే పోయింది, ఉన్నదాంతో తను తన మనవరాలు సుఖంగానే బ్రతుకుతున్నారు. అనవసరంగా పగ సాధించాలనే దుర్బుద్ధితో ఆ రొంపులోకి తిరిగి అడుగుపెట్టింది తను. ఒక కొస దొరికింది కదా, మరో కొస దొరికి తీరుతుందనే నమ్మకంతో ముందుకు నడిచింది. కాని అవతల కొస దొరకపోగా తనే ఊబిలోకి కూరుకుపోతుందేమో తెలియడం లేదు. తను కూరుకుపోతే పర్వాలేదు, పెళ్లి చేసుకుని హాయిగా భర్తతో కాపురం చేయాల్సిన పిల్లని పద్మవ్యూహంలోకి దింపింది. తనకసలు బుద్ధి లేదు. ఆలోచించిన కొద్దీ మనసు బరువెక్కిపోతోంది. దుఃఖం తన్నుకొస్తోంది. ఛీ, తను ఏడవడమేమిటి? రేపే వెళ్ళి హరిణిని చూసి రావాలి. వీలైతే తీసుకొచ్చేయాలి. ఈ ఊరు తనకేం స్వంతం కాదు. ఇక్కడికొచ్చినట్లే మరో ఊరు వెళ్ళి హాయిగా బ్రతకొచ్చు అని దుర్గమ్మ తనని తనే ఊరడించుకుంది. సరిగ్గా అప్పుడే ఎవరో తలుపు తట్టిన చప్పుడైతే దుర్గమ్మ లేచి వెళ్లి తలుపు తీసింది. తెరిచి తెరవగానే దుర్గమ్మ తెల్లబోయి మీరా అంది. అవును, మేమే మామగారు, మీరే మమ్మల్ని రక్షించాలి అంటూ వాళ్ళిద్దరూ దుర్గమ్మ కాళ్ల మీద పడిపోయారు. దుర్గమ్మ వాళ్ళిద్దరినీ లేవనెత్తింది. అతను తనకే సైగలు చేస్తున్నాడని విప్లవం చేత తన్నులు తిన్న వ్యక్తి. ఆమె తమ పై అంతస్తులో ఉన్న నాయుడుగారమ్మాయి. ఇద్దరి మెడలో పూలదండలున్నాయి. నుదుట బాసికాలున్నాయి. ఆ పిల్ల మెడలో పసుపు తాడుతో మెరుస్తున్న మంగళసూత్రం ఉంది. మీరిద్దరూ పెళ్లి చేసేసుకున్నారా? అవునండి అన్నాడు ఆ అబ్బాయి. ఎక్కడా? కొవ్వూరు సాయిబాబా గుడిలో. పెద్దవాళ్ళు ఒప్పుకోలేదా? లేదండి, భయమేసి మేము అడగలేదు అన్నాడు ఆ అబ్బాయి. ఏడ్చినట్లుంది, మీ ఇంటికి తీసుకెళ్ళక ఇక్కడికొచ్చామేమిటి అంది దుర్గమ్మ విసుగ్గా. ముందా తలుపు వేయండి, అంతా చెబుతాం అంది ఆ అమ్మాయి భయంగా. దుర్గమ్మ తలుపు మూసి కూర్చోండి అంది. ఇద్దరూ కూర్చున్నారు. దుర్గమ్మ వాళ్ళని తేరిపారా చూసింది. ఆనందంగా ముసిముసిగా చిరునవ్వులు చిందిస్తూ ఒకరినొకరు ఓరగా చూసుకోవాల్సిన పిల్లలిద్దరూ ఆందోళనతో భయంగా కంపిస్తున్నారు. దుర్గమ్మ వాళ్ళిద్దరికీ కాఫీ తెచ్చిచ్చింది. ఇద్దరూ కాఫీ తాగడం ముగించాక, ఇప్పుడు చెప్పండి, మీరిద్దరూ జీవితకాలం ప్రేమగా, స్నేహంగా, బాధ్యతగా బ్రతుకుతారా అని అడిగింది. అలాగే, మీకా సందేహం అక్కర్లేదు. వీళ్ల నాన్నగారు మమ్మల్ని చంపుతామంటున్నారు అన్నాడా అబ్బాయి భయంగా. ప్రేమ కోసం చావండి, భయం దేనికి? వాళ్ళిద్దరూ దుర్గం వైపు దైన్యంగా చూశారు. ఓరి పిచ్చిమొద్దులారా, అరిచే కుక్కలు కరవరా. మీరిద్దరూ కాసేపు గదిలో రెస్ట్ తీసుకోండి, నేను విప్లవంతో మాట్లాడొస్తాను అంది దుర్గమ్మ. అమ్మో, ఆవిడతోనా అంటూ భయపడ్డాడు ఆ అబ్బాయి. ఆవిడ మునుపటి విప్లవం కాదులే, మీకేం భయం లేదు అంటూ దుర్గమ్మ విప్లవం ఫ్లాటుకు వెళ్లి బెల్లకొట్టింది. విప్లవం తలుపు తీసి మీరా అంది. ఆ నేనే, ఏమన్నా రాసుకుంటున్నావా అంది దుర్గమ్మ. అదొకటే తక్కువ, మీరు ఫ్లాట్కొచ్చాక నా కవిత్వమే పడిపోయింది. అంతకుముందు ఒక్క నెలలోనే నాలుక ఖడ్గాలు చేతుల గొడ్డళ్ళు అని 2 సంకలనాలు రాశాను అంది విప్లవం విచారంగా. మరింకేం, ఆ కాగితాల మీద రాసినవి చేసి చూపిస్తామని వచ్చాను, ఒకసారి మా ఇంట్లోకి రా అంది దుర్గమ్మ. ఎందుకు అని సందేహంగా అడిగింది విప్లవం. టైం వేస్ట్ చేసే పరిస్థితి కాదు రా అంటూ విప్లవాన్ని బలవంతంగా తన అపార్ట్మెంట్లోకి లాక్కెళ్ళింది దుర్గమ్మ.
విప్లవాన్ని చూడగానే వాళ్ళిద్దరూ భయంగా లేచి నిలబడ్డారు. నువ్వా అంది విప్లవం అతన్ని కోపంగా చూసి. ఇంకా కోపం దేనికి? అప్పుడు లెటర్ రాసి విసిరింది ఈ పిల్లకే, మన పైనుంటుంది అంది దుర్గమ్మ. ఈ పిల్ల నాయుడుగారు అమ్మాయి రోజా కదూ? అవును, రోజానే. వీళ్ళిద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసేసుకున్నారు ఈ పూట. ప్రేమించుకోవడానికి, ప్రేమలేఖలు గాల్లోకి విసురుకోవడానికి, చివరికి దొంగ పెళ్లి చేసుకోవడానికి భయపడిన వీళ్ళు ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు జడిసి చేస్తున్నారు. వాళ్ళకి సర్ది చెప్తావని నేను ఇక్కడికి తీసుకొచ్చాను. నేనా? అవును, నువ్వే. ఏం కుదరదా? నా సిద్ధాంతాల్ని మీరు గోదావరిలో కలిపేస్తున్నారు. నాకు పెళ్ళన్నా ప్రేమలన్నా మగాళ్ళన్నా మహా ఒళ్ళు మంట. నన్ను ఇలాంటి వాటికి మధ్యవర్తం చేస్తున్నారు మీరు అంది విప్లవం చిరాగ్గా. దుర్గమ్మ వేదాంతిలా నవ్వింది. చూడు, నీ నోటితోనే గోదావరి సంగతి ఎత్తావు కాబట్టి చెబుతున్నాను. గోదావరి కూడా ఉరుకులెత్తుతూ సముద్రంలోనే కలుస్తుంది. అంతెందుకు, నీళ్లు పల్లానికే ప్రవహిస్తాయి. ప్రేమ కూడా ప్రేమ కోసమే వెంపర్లాడుతుంది. దీన్నెవరన్నా కాదంటే వాళ్ళు ప్రకృతి విరుద్ధంగా మాట్లాడుతున్నారనుకోవాలి. పెళ్లిలో ప్రేమలో మోసాలుండొచ్చు. ఆ పేర్లతో చాలామంది దగాకు దిగొచ్చు. అంత మాత్రాన పూర్తిగా ప్రేమ రాహిత్యంతో బతకమని చెప్పడం మనుషుల్ని మరబొమ్మలుగా బతకమని చెప్పడమే. సరే, ఇప్పుడేం చేయమంటారు నన్ను? పద, వీళ్ళని తీసుకునెళ్ళి నాయుడుగారింట్లో అప్పచెప్పి సర్ది చెబుదాం అంది దుర్గమ్మ. దానికి నాకన్నా మీరే సమర్థులు. అబ్బా, మళ్ళీ మెలికేస్తున్నావు విప్లవం. నేనెంత నోరు పెట్టు కరిచినా గయ్యాళి దుర్గమ్మనే అవుతాను కాని విప్లవాన్ని కాను. నీ పేరుకంత కీరుతుంది. నువ్వు జోక్యం చేసుకుంటే భయపడి చస్తారు అంది. ఆ మాటతో విప్లవం మొహంలో కాంతి చోటు చేసుకుంది. పదండి అంది కొంగు నడుంకి బిగించి. రండి అని వధూవరుల్ని వెంటబెట్టుకుని మెట్లెక్కింది దుర్గమ్మ. అందరూ విప్లవాన్ని, వెనక పెళ్లిదండ్రులతో వస్తున్న పెళ్ళికొడుకుని పెళ్లికూతుర్ని దుర్గమ్మని పనులాపి చిత్రంగా చూస్తూ నిలబడ్డారు. కొందరు వాళ్ల వెనక జరిగే ఫార్సు చూడాలని ఉబలాట పడుతూ అనుసరించారు. విప్లవం నాయుడింటి ముందు నిలబడి బెల్ మోగించింది. తలుపు తీసింది నాయుడు భార్య అమ్మాజీ. తీసి కూతుర్ని పెళ్లిబట్టలో చూసి దిగ్భ్రాంతి చెందింది. ఆ వెంటనే కంగారుగా, చేసుకుంటే చేసుకున్నావు గాని వెళ్ళిపోవే, మీ నాన్న చంపేస్తాడు అంది గుసగుసగా. ఆడపిల్లని చంపడం కాదు, దమ్ముంటే అవతల వీధిలో 4 సార్లు మర్డర్లు చేసి గాలికి తిరుగుతున్న రౌడీ వేద ఉన్నాడు, వాణ్ణెళ్ళి చంపమనండి అంది దుర్గమ్మ. అమ్మాజీ చేతులు జోడించింది. మీకు తెలీదండి ఆయన సంగతి అంది. నువ్వుత్త కాగితం పులిని చూసి నిజం పులిని జడుచుకుంటున్నావు. ఆయన నీ అమాయకత్వం మీద స్వారీ చేస్తున్నాడు అంది విప్లవం. ఎవరది అంటూ నాయుడు బయటకొచ్చాడు. వచ్చి రాగానే కూతుర్ని అల్లుణ్ణి చూసి వీరావేశంతో ఊగిపోతూ, ఏది నా తుపాకీ, కాల్చి చంపేస్తాను దీన్ని అంటూ చిందులు తొక్కసాగాడు. మీకు తుపాకీ కూడా ఉందా అని అడిగింది దుర్గమ్మ. దానికి లైసెన్స్ ఉందా అంది విప్లవం. ఇదిగో ఆడంగులు, ఇది మా ఇంటి సంగతి, మీరు మర్యాదగా లోనికెళ్ళిపోండి అన్నాడు నాయుడు.
మీరు మర్యాదగా అమ్మాయిని లోపలికి తీసుకెళ్తే మేం వెళ్ళిపోతాం అంది దుర్గమ్మ. నేను చేస్తే వాళ్ళని రానివ్వను, నా పరువు తీసిన దాన్ని ప్రాణాలతో వదలను అంటూ రోజా జుట్టు పట్టుకోబోయాడు. రోజా పరుగును వెళ్లి దుర్గమ్మ వెనక్కి దాక్కుంది. పెళ్లి చేసుకుని ఇంటికొచ్చిన ఆడపిల్ల పూలజడ పట్టుకుంటావురా ఆ ప్రాచుడా, నీకు పుట్టగతులుంటాయిరా? పసుపు కుంకుమ ఇచ్చి పంపాల్సిన ఆడపిల్లని చంపుతానడానికి నీకు నూరెలా వచ్చింది అంటూ గయ్యన లేచింది దుర్గమ్మ. అసలేంటి నీ అభ్యంతరం అంది విప్లవం. అది కులం చెడింది, ఇలా దొంగ పెళ్లిళ్ళు చేసుకోవడం మా ఇంటా వంట లేదు అన్నాడు నాయుడు. ఎవరో ఒకరు మొదలు పెట్టాలి కదా, నీకైనా అనవసర భేషజాలెందుకు నాయుడు? నీ చెల్లెళ్ళు పెళ్లి చేసే దిక్కులేక, చేసుకునే ధైర్యం లేక నీ వంశగౌరవాన్ని కాపాడుతూ అనపర్తిలో అలానే ఇంట్లోనే మగ్గి ముసలోళ్ళైపోయారు. అప్పుడే పోయింది నీ గౌరవం అంది దుర్గమ్మ. ఇదిగో మా ఇంటి సంగతులు మాట్లాడితే మర్యాదగా ఉండదు. ఇప్పుడు ఈ భాగోతమంతా వీధిలోనే జరుగుతోంది. విప్లవం నోటీసుకొస్తే అది వీధి భాగోతమే. మేజరైన ఆడపిల్లని ఏమన్నా అంటే జైల్లో కూర్చుంటావు. ఆనాకా పిల్ల చేత ఆస్తిలో వాటా కోసం దావా వేయిస్తాను. పెళ్ళైన పిల్ల మీద చేయి చేసుకున్నావని పోలీస్ రిపోర్ట్ ఇస్తాను. నువ్వు కేర్ ఆఫ్ సెంట్రల్ జైలు అయిపోతావు అంటూ బెదిరించింది విప్లవం. విప్లవం మాటలకి నాయుడు లోలోపల జడుసుకున్నాడు. కానీ బింకం వదిలేయడానికి ఇష్టం లేక, పోనివ్వు, అందరం గోదాట్లో దూకి చేస్తాం అన్నాడు ఉక్రోషంగా. అంతంత మీసాలు పెంచుకుని చేతకాని మాటలు మాట్లాడడానికి సిగ్గులేదు? పాపం ఆ గోదావరి తల్లి నీలాంటి చేతకాని వాళ్ళని కడుపులో దాచుకోవడానికే నాసిక్ నుండి రాజమండ్రి వచ్చింది. బుద్ధుండాలి, అటు చూడు అంది దుర్గమ్మ. ఏంటి అంటూ దుర్గమ్మ చూపించిన వైపు చూశాడు. అక్కడ గోడకి కృష్ణుడు అర్జునుడికి గీత బోధిస్తున్న చిత్రముంది. కృష్ణుడు మీ కులదైవమా? ఇష్టం అన్నాడు నాయుడు ముక్తసరిగా. మరి నీ ఇష్టమైన దేవుడు రుక్మిణి ఎత్తుకుపోయి పెళ్లి చేసుకున్నాడు, మరి వాళ్ళనెలా పూజిస్తున్నావు అని అడిగింది దుర్గమ్మ. వాళ్ళు దేవుళ్ళు. మొదట మనుషులే. వాళ్ళు చేసిన మంచి పనులతో దేవుళ్ళయ్యారు. వితండవాదం చేయక వాళ్ళని ఆశీర్వదించి లోపలికి తీసుకెళ్ళు. ఆ అబ్బాయి రోడ్డు మీద తిరిగే పోరంబోకు కాదు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు. నువ్వు ప్రేమిస్తే అతనే నీకు కొడుకు అవుతాడు అంటూ మందలించింది దుర్గమ్మ. కారిడార్లో జనం మూగిపోయారు. అందరూ అవకాశం చూసుకుని తలో మాట మాట్లాడడం మొదలుపెట్టారు. తమ సంసారం అందరికీ వినోదంగా మారిందని కుంగిపోయాడు నాయుడు. దుర్గమ్మ చెప్పింది కరెక్టే. దేవుళ్ళందరూ చాలా వరకు ప్రేమ వివాహాలే చేసుకున్నారు. మనుషులకెందుకు వెధవ పట్టింపులు? నిజానికి కట్నాల రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. తను నిజంగా ఎంత మంచి సంబంధం చేయలేడు. కానీ తరతరాలుగా అంతరాల్లో పాతుకుపోయిన భేషజాన్ని చంపుకోలేక నలుగురు కోసం నాటకం ఆడాడు. తనకి పెళ్లి ఖర్చు కూడా తప్పింది. ఏంటింకా ఆలోచిస్తున్నారు అంటూ రెట్టించింది విప్లవం. మీరు చెప్పారని రాణిస్తున్నా, లోపలికేడవండి అన్నాడు నాయుడు. శుభం పలకరా సుబ్బయ్య అంటే ఏదో అన్నాడట, అలాగుంది నీ మాట, వాళ్ళని దీవించు అంది దుర్గమ్మ. అదే అదనుగా పెళ్లికూతురు పెళ్ళికొడుకు నాయుడికి సాష్టాంగపడ్డారు. కథ సుఖాంతమైంది, ఇక మనమెందుకెక్కడా, పదండి పదండి అంటూ చూడవచ్చిన జనాన్ని తరిమింది దుర్గమ్మ. అందరూ వెళ్ళిపోతుంటే వాళ్ల వెనకే సంతోషంగా దిగారు దుర్గమ్మ, విప్లవం.
అర్ధరాత్రి, అంతా గాఢ నిద్రలో ఉన్నారు. శ్రీహరి చిన్నగా కళ్ళు తెరచి చుట్టూ చూశాడు. సిస్టర్ సోఫాలో ముడుచుకుని నిద్రపోతోంది. చిన్నగా లేచి హాల్లోకొచ్చాడు. హాల్లో అవతారం గురకపెడుతున్నాడు. అదే అదననుకుని గబగబా డైనింగ్ టేబుల్ దగ్గరికెళ్ళి ప్లేట్లో అన్నం, కూర, సాంబారు వేసుకుని బీరువా మూలగా ఉన్న కుర్చీలో కూర్చుని ఆబగా ఆవురావురమంటూ తినేశాడు. చివర్లో పెరుగు వేసుకుని తిని చేయి కడుక్కుని బ్రేవుమని తేంచాడు. అందులో బాదుషాలున్నాయి, అవి కూడా తినండి. అలాగే అని బాదుషా తీసుకోబోతూ ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాడు శ్రీహరి. నిషీల్ నిలబడున్నాడక్కడ. షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయాడు శ్రీహరి. నిషీల్ నవ్వుతూ ఉత్తిత్తి జబ్బన్నమాట అన్నాడు. బదులుగా శ్రీహరి అతని కాళ్ల మీద పడి, మొదటిసారి నిజం కోమాయే, ఆ మేరీని వదిలించుకోవడానికి రెండవసారి ఇలా నాటకం ఆడాను అన్నాడు. ఎందుకు? ఆవిడ నీ భార్యగా? భార్య నా బొంద, ఏదో ఇద్దరం సరదా పడ్డాం, దానికి కూతురు పుట్టింది, అంత మాత్రానికి భార్య పోతుందా? భార్యకెన్ని మంచి లక్షణాలుండాలి అన్నాడు శ్రీహరి. నిజమే, మన వంశం ఎలాంటిది అన్నాడు నిషీల్. బాగా చెప్పావు తమ్ముడు, ఆ దరిద్రాన్ని ఎలాగైనా పంపించే, నేను హరిణిని పెళ్లి చేసుకుంటాను, ఆ పుణ్యం కట్టుకో. తప్పకుండా, నేనందుకే వచ్చాను. చాలా సంతోషం తమ్ముడు. చూడు, ఆ నర్సును కూడా పంపించే, నేను ఏదీ తినడానికి కుదరడం లేదు అన్నాడు శ్రీహరి. అలాగే, నువ్వు వెళ్ళి పడుకో, అవతారం చూస్తే టాంటాం చేసేస్తాడు అన్నాడు నిషీల్. శ్రీహరి సంతోషంగా వెళ్ళి మంచం మీద బిర్రబీసు పడుకున్నాడు. నిషీల్కి చాలా చిత్రం అనిపించింది. ఆలోచిస్తూ వచ్చి మంచం మీద పడుకున్నాడు. సరిగ్గా అప్పుడే హాల్లో ఎవరో గుసగుసలాడుతూ మాట్లాడుకోవడం వినిపించి గబుక్కున మంచం మీద నుంచి లేచి కూర్చున్నాడు. హరిణి హాల్లో ఒక మూల నిలబడి కిటికీ దగ్గర కార్డ్లెస్లో మాట్లాడుతోంది. నిషీల్ వరండాలో ఉన్న గుమ్మం ద్వారా తన గది నుంచి కారిడార్లోకొచ్చి కిటికీకి అవతల నిలబడి జాగ్రత్తగా హరిణి మాట్లాడే మాటల్ని వినే ప్రయత్నం చేశాడు. హలో నీలిమ, మా అమ్మ ఏలేరు నుండి వచ్చేసిందా? వస్తే ఒకసారి ఇక్కడికి రమ్మను. మేరీతో భయం లేదు, నేనంతా చెప్పేశాను. అక్కడి సంగతులేం తెలియలేదు. ఈ బాతుకి స్పృహొచ్చి మళ్ళీ పోయింది అని కార్డ్లెస్ ఆఫ్ చేసి తన గదిలోకి వెళ్ళింది. హరిణి మెల్లగా లోనికెళుతుండగా సిస్టర్ లేచి కెవ్వున కేక పెట్టింది. ఆ కేకకి హరిణితో పాటు మేరీ కూడా ఉలిక్కిపడింది. ఇద్దరూ శ్రీహరున్న గదిలోకి వచ్చారు ఏం జరిగిందంటూ. చూడండి మేడం, ఈయనను ఇటుకదా పడుకోబెట్టాం, ఇప్పుడు ఆయన తల అటువైపుంది అంది భయంగా. జరిగిన పొరపాటు గ్రహించి నాలిక కొరుక్కోబోయాడు శ్రీహరి. కాని అదింకా ప్రమాదమని గ్రహించి మెదలకుండా పడుకున్నాడు. నిజంగా అని అడిగింది హరిణి. జీసస్ మీదొట్టు అంది సిస్టర్. నేను కూడా చూశాను, సిస్టర్ చెప్పింది నిజమే అంది మేరీ.
నిన్న కూడా మేడం, ఈ గదిలో ఉన్న నా టిఫిన్ బాక్స్లో కోడిగుడ్డు ఎవరో తినేశారు. కిటికీలో ఉండాల్సిన నా బ్యాగ్ బల్ల మీద ఉంది అంది సిస్టర్ భయంగా. సిస్టర్ మాటలు విని హరిణి మేరీల కళ్ళు పెద్దవయ్యాయి. ఏం జరిగింది? అంతా విని కూడా ఏం తెలియనట్లుగా అక్కడికొచ్చాడు నిషీల్. సిస్టర్ మళ్లీ రికార్డు వేసినట్లు జరిగిందంతా చెప్పింది. సిస్టర్ చెప్పిందంతా విని, చాలా చిత్రంగా ఉందే, కొంపదీసి ఈ ఇంట్లో దెయ్యాలు కానీ ఉన్నాయేమో, ఇందాక హాల్లో ఎవరో గుసగుసలాడినట్లు వినిపించింది నాకు, అందుకే లేచొచ్చాను. నిషీల్ మాటలు విని కంగుతింది హరిణి. ఇతను కాని తనని చూసే ఈ విసురు విసురుతున్నాడా? అర్థం కాలేదామెకి. చూస్తే అలాగే ఉంది, నిన్న రాత్రి పాప పాలడబ్బా సగం ఖాళీ అయింది అంది మేరీ. ఏదో తిండిబోతు దెయ్యం, బతికొండగా తిండిలేక ఆత్మహత్య చేసుకుని ఉంటుంది అంది సిస్టర్. శ్రీహరికి ప్రాణం పోతున్నట్లుంది. నిన్న రాత్రి ఆకలికి ఏవీ దొరక్క తనే పాలపిండి బొక్కేశాడు. నిన్న మధ్యాహ్నం నర్సు టిఫిన్ బాక్సులో కోడిగుడ్డు తినేశాడు. ఇవన్నీ బయటపడి ఈ ఇద్దరు ఆడవాళ్లు తనని ఎక్కడ ఫుట్బాల్ ఆడతారోనని భయంతో బిగుసుకుపోతున్నాడతను. ఆ దేవుడే ఉండి తను నిజంగానే కోమలకు వెళ్ళిపోతే బాగుండనిపించింది. నిషీల్ క్రీగంట శ్రీహరి అవస్థ గమనిస్తూనే ఉన్నాడు. శ్రీహరి మొహం మార్చురీలో 3 రోజుల క్రితం పెట్టిన శవంలా బిగుసుకుపోతోంది. అందుకే ఇక ఉపేక్షించకూడదని పక్కపక్క నవ్వాడు. అతని నవ్వు చూసి ఆడవాళ్లంతా బిత్తరపోయారు. అదుగో పులంటే ఇదిగో తోకన్న సామెత బహుశా ఇలానే పుట్టుంటుంది. ఇందాక శ్రీహరి అన్నయ్యకెలా ఉందో చూద్దామని గదిలోకొచ్చాను. ఈ సిస్టర్ గాఢ నిద్రలో ఉంది. అన్నయ్య ఎందుకు కోలుకోవడం లేదు అని అనుమానం వచ్చింది నాకు. తీరా చూద్దును కదా, అన్నయ్యను ఉత్తరానికి తలపెట్టి పడుకోబెట్టారు. మీకు తెలుసు కదా ఎవరిని ఉత్తరానికి పడుకోబెడతారో అంటూ చెప్పడం ఆపాడు నిషీల్. ఎవర్ని అని అమాయకంగా అడిగింది మేరీ. చచ్చిపోయిన వాళ్ళని అంది హరిణి కసి దాచుకుంటూ. My goodness, నా హరిని చచ్చిపోయిన వాడంటారా? నీ హరేంటి, అతను నా హరి అంది హరిణి కోపంగా. కాదు, నా హరి, నా బిడ్డకి తండ్రి. కానే కాదు, అతను ముమ్మాటికి నా హరే. మేరీ హరిణి వైపు దీనంగా చూసింది. మీరంతా బాగానే ఉంటారు కానీ హరి విషయం వస్తే మాత్రం కఠినంగా మారిపోతారు అంది బాధగా. ఏం చేయను, నేనంతగా ప్రేమించానతన్ని అంది హరిణి విచారంగా. హరిణి మాటలు శ్రీహరికి చెప్పలేనంత ఆనందాన్ని కలిగిస్తున్నాయి. అమాంతం లేచి హరిణిని కౌగిలించుకుని ముద్దులు పెట్టేసుకోవాలన్న వెర్రి ఊహ వెన్నులోంచి తన్నుకొస్తున్నా గతిలేక చచ్చినవాళ్లా పడుకుని ఉండాల్సి వచ్చినందుకు ఎంతో ఏడుపు వచ్చేసింది అతనికి. కానీ ఏడవడానికి కూడా స్వేచ్ఛ లేదు అతనికి. నిషీలు కోపంగా వాళ్ళిద్దరి వైపు చూసి, ఇక్కడ పేషెంట్ ఉన్నాడన్న సంగతి కూడా మర్చిపోయి కథాకళి చేస్తున్నారు మీరిద్దరూ. అన్నయ్యని నేనే దక్షిణ వైపు తిప్పి పడుకోబెట్టాను. దెయ్యాల్లేవు భూతాల్లేవు, వెళ్ళండిక మీ గదిలోకి అన్నాడు. మేరీ హరిణి వెళ్ళిపోయారు. మరి మీరేదో గుసగుసలు విన్నానన్నారుగా అంది సిస్టర్ కుతూహలంగా. విన్నాను, ఆ సంగతులు తర్వాత చెబుతాను. రేపటి నుంచి నువ్వు రానక్కర్లేదు, నేనే స్వయంగా మా అన్నయ్యని దగ్గరుండి చూసుకుంటాను అన్నాడు నిషీల్. Thanks, ఈ శవజాగారం ఎప్పుడు విరగడవుతుందని నేను చూస్తున్నాను అంది సిస్టర్ సంతోషంగా. What? Sorry, patient జాగారం అని సర్దుకుంది సిస్టర్ నాలుక కొరుక్కొని.
నిషీల్ వచ్చిన తర్వాత అందరి పని బాగానే ఉంది. డబ్బుకి తడుముకోకుండా అన్నీ తెచ్చి పడేస్తున్నాడు. శ్రీపతికి ఎంతో రిలీఫ్గా ఉంది. ఆడవాళ్లు కూడా కాస్త తగాదాలు మాని సరదాగా ఉంటున్నారు. అప్పుడప్పుడు శ్రీలక్ష్మి మాత్రం తన బుద్ధి చూపించుకుంటోంది. అవతారం సరే సరి, పని పాట లేకుండా పనికిమాలిన కబుర్లు చెబుతూ కాలక్షేపం చేస్తున్నాడు. నిషీల్కి చెప్పి అతనికి ఏదన్నా పనిపించి అండమాన్స్కి తోసేస్తే అందరి ప్రాణాలు హాయిగా ఉంటాయన్నది అతని ఆలోచన. ఈలోగా నిషీల్ ఫారెన్ వెళ్ళిపోతే తమ్ముణ్ణి వెళ్లొద్దని బ్రతిమలాడాలి. డాబా మీద శ్రీపతి ఆలోచిస్తూ కూర్చుంటే నిషీలొచ్చి పక్కన కూర్చున్నాడు. ఏంటి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నావన్నయ్యా అడిగాడు నవ్వుతూ. శ్రీపతి దూరంగా రైలు కమ్ రోడ్డు బ్రిడ్జి మీద వెళుతున్న రైలును చూపించాడు. గోదావరి చిన్న సముద్రంలా ఉంది. దాని రెండు తీరాలను కలుపుతూ సరళ రేఖలా గీసిన బ్రిడ్జి మీద రైలు కొండ చిలువలా చిన్నగా వెళుతోంది. నిషీల్ అర్థం కానట్లుగా చూశాడు. ఆ బ్రిడ్జి సడన్గా కూలిపోతే? ఛ, అవేం మాటలన్నయ్యా నిషీల్ నొచ్చుకుంటూ అన్నాడు. నా ఉద్దేశం బ్రిడ్జి పడిపోవాలని కాదు, నా జీవితంతో దానికున్న పోలిక గురించి చెప్పానంతే. నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు. నువ్వు చిన్నవాడివైనా ఇక్కడ పెరకపోయినా నీకు నా కష్టాలు చెప్పుకోవాలనిపిస్తోంది తమ్ముడు అన్నాడు. నేనిప్పుడు ఆ నది మీద బ్రిడ్జి ఆధారంగా వెళుతున్న రైలు లాంటివాణ్ణి. ఈ సంసార భారం అలాగే మోస్తున్నాను. నా ఆశంతా బ్రిడ్జి మీదనే, అంటే హరిణి అన్నాడు శ్రీపతి. నిషీల్ తెల్లబోతూ, హరిణి మీద? అపార్థం చేసుకోకు తమ్ముడు, మన దగ్గర ఇప్పుడు డబ్బు లేదు. శ్రీహరి ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే పీలేరు ఆస్తి మనకు కలిసొస్తుందని ఆశ అంతే. కానీ ఈ మాయదారి మేరీ ఏం చేస్తుందో తెలియడం లేదు. నిజానికి మన పని అయిపోయిందని చేతులెత్తే టైంలో దేవుడు పంపినట్లు నువ్వొచ్చావు. అవసరానికి ఆదుకుంటున్నావు. లేకపోతే నా పని గోవింద అయ్యేది అన్నాడు. ఛ, నేను పరాయవాణ్ణా ఆదుకోవడానికి? ఇది ఈ వంశరక్తం పంచుకు పుట్టినందుకు నా బాధ్యత. నేనో సంగతి అడిగితే నువ్వు బాధపడవు కదా. నువ్వు నాకు పరాయవాడివా బాధపడ్డానికి అన్నాడు శ్రీపతి ఆత్మీయంగా నిషీల్ చేతిని తన చేతుల్లోకి తీసుకుని. మీరు ఏలేరు ఎందుకు వదిలేసినట్లు? మన ఆస్తంతా ఏమైంది? నాన్నగారు ఎక్కడున్నారు అని అడిగాడు నిషీల్ ఆతృతగా. అతని ప్రశ్నలకి శ్రీపతి మొహం మ్లానమైంది. నాకు మాత్రం ఏం తెలుసునని చెబుతాను. మేం చిన్నవాళ్లుగా ఉండగానే కోట ఖాళీ చేసి ఇక్కడికొచ్చాం. నాకు కాస్త జ్ఞాపకం ఉంది. ఒకరోజు అర్ధరాత్రి నాన్నగారు మమ్మల్ని ఊరు తీసుకొచ్చేశారు. ఆ తర్వాత అమ్మా నాన్న బాగా దెబ్బలాడుకున్నారు. నాన్న అమ్మ మీదకి దీపపు సమ్మె విసిరేశారు. అమ్మకి దెబ్బ తగిలి బాగా రక్తం కారిపోయింది. అమ్మని హాస్పిటల్లో చేర్చాం. సడన్గా నాన్న కోసం పోలీసులొచ్చారు. నాన్న ఆ సంగతి తెలిసి పారిపోయారు. 4 రోజుల తర్వాత అమ్మ చనిపోయింది. నేనే తలకొరువు పెట్టాను. ఒకరోజు అర్ధరాత్రి నాన్నొచ్చి, నేను ఫారెన్ వెళుతున్నాను, నీకు డబ్బు పంపుతాను, నువ్వే అంతా చూసుకోవాలి అని చెప్పారు. నేనా అన్నాను ఏడుస్తూ. పర్వాలేదు, నేనొస్తుంటాను, నేనొస్తున్నట్లు ఎవరికీ చెప్పొద్దు అన్నారు. తెలిసి తెలియని తనంగా తల ఊపాను. ఎప్పుడూ ఏలూరు వెళ్ళకండి అంటూ నాన్న కొంత డబ్బిచ్చారు.
ఒక ముసలమ్మని తీసుకొచ్చి వంట పనికి కుదిరిచారు. నాన్నగారు రహస్యంగా వచ్చి డబ్బు బాగానే ముట్టజెప్పేవారు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. చిన్నతనం నుంచి బాధ్యతల్ని మోస్తూ వయసు తేడా లేకపోయినా వీళ్లకు నేనే తండ్రినయ్యాను. పెళ్లిళ్ళు చేశాను. కానీ వీళ్లను బుద్ధిమంతులుగా తీర్చిదిద్దలేకపోయాను. ఎవరికీ బాధ్యత లేదు. రేపు ఎలా అన్న ఆలోచన లేదు. ఈ మధ్య నాన్నగారి ఆచూకీ కూడా తెలియడం లేదు. ఎప్పుడన్నా ఫోన్ చేసేవారు. ఇప్పుడు అది లేదు. డబ్బు కూడా పంపడం మానేశారు. అందుకే శ్రీహరికి పెళ్లి చేసి బాధ్యత తీర్చుకోవాలన్నది నా ఆలోచన అన్నాడు శ్రీపతి. అంటే ఇక మీరెప్పుడూ ఏలూరు వెళ్ళనేలేదన్నమాట? లేదు, నాకసలు ఆ కోటంటే ఇష్టమే లేదు. చిన్నప్పుడు పల్లెటూరులో పుట్టాం. చిన్నిల్లు, ఊరి చెరువు దగ్గర ఆటలు, మామిడి తోటల్లో దాగుడు మూతలు, ఆ జీవితమే నాకు బాగుండేది. అంటే మనం జమీందారులం కామా? ఆ వివరాలే నాకు సరిగ్గా తెలియవు. కానీ ఏలేరు జమీకి వారసులం. జమీందారు గారు నాన్నగారికి తన ఆస్తి అప్పచెప్పి చనిపోయారట. అమ్మ చెబుతుంటే విన్నాను. సరే, గతం గుర్తు చేసి నిన్ను బాధ పెడితే క్షమించు. కింద శ్రీహరన్నయ్యని చూసుకోవాలి అంటూ లేచాడు నిషీల్. నర్సేమైంది? ఆవిని నేనే మానిపించాను. నిద్రపోవడం తప్ప మరే పని లేదావిడకు. అంటే అంటే నువ్వు మాతో ఉండిపోతావు తమ్ముడు? ఆశ్చర్యంగా అడిగాడు శ్రీపతి. ఈ ఇంటి పరిస్థితులు చక్కబడే వరకు. చాలా thanks తమ్ముడు. శ్రీపతి కళ్ళు చెమర్చాయి ఆనందంతో. నిషీల్ నవ్వుతూ డాబా దిగి వెళ్ళిపోయాడు.